Chiranjeevi JagadekaVeeruduAthilokaSundari cinema సైతం రీ రిలీజ్ లో బాక్సాఫీస్ వద్ద సత్తా చాటలేకపోయింది. Chiranjeevi స్వయంగా మీడియా ముందుకు వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చి సందడి చేశారు. రీ రిలీజ్ కోసం పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయినా కూడా ఆశించిన స్థాయిలో వసూళ్లు దక్కించుకోలేదు. 5 కోట్ల రూపాయలు మేకర్స్ ఆశించారు. కానీ ఆ సినిమా ఆ స్థాయిలో వసూళ్లు రాబట్టలేకపోయిందని, కనీసం 3-4 రోజుల పాటు బాక్సాఫీస్ వద్ద సినిమా వసూలు వర్షం కురిపిస్తుందని ఆశించారు. కానీ ఫలితం మాత్రం తేడా కొట్టింది. ఆదిత్య 369 సినిమా మాదిరిగానే Chiranjeevi సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద బొక్క బోర్లా పడింది. ఎన్ని క్లాసిక్ సినిమాలు ఇండస్ట్రీలో ఉన్నాయి, వాటన్నిటినీ ఏదో ఒక సమయంలో ఏదో ఒక రోజు రీ రిలీజ్ పేరుతో ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చి ఆలోచనలో మేకర్స్ ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో క్లాసిక్ సినిమాలకు వచ్చిన స్పందన చూసిన తర్వాత బాబోయ్ అవసరమా అనే అభిప్రాయానికి నిర్మాతలు వచ్చే ఉంటారు. JagadekaVeeruduAthilokaSundari సినిమాకు 4K conversion మొదలుకొని పబ్లిసిటీ, ఇతర గ్రాఫిక్స్ అంతాలన్నిటికీ భారీ మొత్తంలో నిర్మాత ఖర్చు చేశాడు. తీరా చూస్తే ఆ సినిమా మొత్తాన్ని కూడా వెనక్కి తీసుకోలేకపోయింది. JagadekaVeeruduAthilokaSundari అయితే మాత్రం రీ రిలీజ్ లో మాత్రం అనుకున్నంతగా ఏమీ పే చేయలేదు. ప్రొడ్యూసర్కి అయితే చాలా లాస్ వచ్చింది ఈ సినిమా.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి.